తెలంగాణ వచ్చిన తర్వాత కొంతమంది అధికారుల వల్ల పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఏదన్నా మన మీద అన్యాయం జరిగింది, ఎవరైనా మనల్ని దౌర్జన్యం చేశారు, లేదా మన మీద దాడి చేశారు, బూతులు తిట్టారు, ఏదైనా సరే, ఏ విషయమైనా సరే పోలీస్ స్టేషన్ వెళ్ళి ధైర్యంగా కంప్లైంట్ ఇద్దామన్న సూచనలు చాలా తక్కువ కనపడుతున్నాయి ఇప్పుడు తెలంగాణలో. ఎంత దూరం ఎందుకు, నా విషయంలో జరిగింది. ఎంతోమందిని గమనిస్తున్నాను. పోలీస్ స్టేషన్లలో ఎవరైతే కంప్లైంట్ ఇద్దామని పోతున్నారో వాళ్ళకే ఇబ్బందులు తయారవుతున్నాయి. తెలంగాణ వచ్చిన నుంచి, అంతకుముందు పోలీస్ స్టేషన్ వెళ్ళి ఏదైనా చెబితే వెంటనే సమస్య పరిష్కారం అయ్యే దిశగా ఉండేది. ఈ తెలంగాణ ఎప్పుడైతే వచ్చిందో, కేసీఆర్ ప్రభుత్వంలో, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోలీసులలో మార్పు ఎందుకు వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం అవడం లేదు. నేను ఒక సమస్యపై పోలీస్ స్టేషన్ పోయాను. పోతే ఏఎస్ఐ గారు ఉన్నారు అక్కడ, రైటర్ అక్కడ కూర్చున్నారు. ఏమైంది అంటే డీటెయిల్ చెప్పాను. సార్ ఇలా వెళ్ళాను, ఆటోలో వెళ్ళాను, ఆటో నంబర్ కూడా ఒక్క నిమిషం చెప్తాను. ఓకే, ఈ వీడియోలో ఇప్పుడు ఆటో నంబర్ వద్దు, తర్వాత దాన్ని, ఈ వీడియో 10 మందికి వెళ్తుంది కాబట్టి. అయితే పోలీస్ స్టేషన్ వెళ్ళాను. నన్ను అతను ఆటో డ్రైవరు చాలా దుర్భాషలాడాడు. పెట్రోల్ పంప్లో, జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ పెట్రోల్ పంప్లో చిల్లర లేవని ఇంకొక అతను నాతో, నా పక్కకు ఇంకొక అతను కూర్చున్నాడు. అతను చెప్తే 50 రూపాయలు సరే చిల్లరలో ఉండకపోవచ్చు, నేను కూడా ఇచ్చేద్దామని ఆయన 50 ఇచ్చిన తర్వాత ఆ పెట్రోల్ పంప్లో అతనికి ఇచ్చి 50 రూపాయలు చిల్లర తీసుకున్నాడు. అతనికి 30 రూపాయలు ఇచ్చాడు. నేను కూడా 50 ఇచ్చేసాను అక్కడ పెట్రోల్ పంప్లో. 20 రూపాయలు నాకు ఇచ్చాడు. వెళ్ళిన తర్వాత వెంకటగిరిలో అతను ఇంకొక అతను దిగాడు. నేను ఆ ఇంద్రనగర్ గడ్డ దగ్గర, ఆ మోర్ మార్కెట్ దగ్గర దిగాను. దిగి వెళ్తుంటే డబ్బులు అన్నాడు. నేను ఇచ్చేసాను అని అన్నాను. ఇవ్వలేదు, నా ఉన్నాయి డబ్బులు లేవు, ఇవ్వలేదు అన్నాడు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇలా ఇచ్చానంటే ఏ పో పో అని అంటున్నాడు. అదేంటే పోతే పోనీ పో, నేనేదో ఫ్రీగా వచ్చినట్టు అనగా నీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆయన 50 ఇచ్చాడు, ఆయనకి ఇచ్చావు, నా 50 ఇచ్చాను, నేను 20 రూపాయలు ఇచ్చావు నాకు అంటే ఏ పో అన్నాడు. అలా ఎందుకు మాట్లాడుతున్నావు, అట్లెందుకు కసిరించుకుంటున్నావు అంటే ఏమన్నా పో అన్నా, అరే అన్నానా, ఇంకా బ్యాడ్ బ్యాడ్ వర్డ్స్ స్టార్ట్ చేశాడు. ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అన్నందుకు, నువ్వు ఇట్లా బ్యాడ్ వర్డ్స్ ఉపయోగిస్తున్నావు కదా, జరాగు అని నీ ఆటో నంబర్ తీసుకుందామని ఫోన్ ఇలా ఆటో ఫోటో తీసుకుందామని పెట్టాను. ఫోటో ఇలా తీసుకున్నాను, వెంటనే ఫోన్ లాగేసుకున్నాడు. లాగేసుకొని నీకు నువ్వు వందలు ఇచ్చావా, వేలు ఇచ్చావా, నువ్వు ఫోటో తీసుకోవడం ఏంటి అంటే, నువ్వు అనవసరంగా నన్ను బూతు మాట్లాడావు, నన్ను నెట్టేశావు, అందుకోసం నేను ఫోటో తీసుకుంటున్నాను, నేను నీ మీద కంప్లైంట్ ఇస్తాను అంటే ఇచ్చుకపో, ఎవడికి ఇచ్చుకుంటావు, ఏం చేసుకుంటావు అని బూతులు మాట్లాడి అక్కడ ఉన్న వాళ్ళందరూ, ఆ ఆటోలో ఒక లేడీసు ప్లస్ ఇంకొక పిల్లోడు ఉన్నాడు. ఆ లేడీస్ మొత్తుకుంటుంది, ఏ కొట్లాడకండి కొట్లాడకండి మొత్తుకుంటుంటే ఆ బాబు వచ్చి మమ్మల్ని విడదీసి ఇంకా అతను తిట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది పరిస్థితి. ఈ విషయాన్ని ఎట్టి పోలీస్ స్టేషన్కి వచ్చాను నేను. ఇంకా నాకు షూటింగ్ వెళ్ళి నాకు ఇంకా మానసికంగా అసలు ఏంటి, నేను ఏమనకముందే నా మీద నెట్టేసి ఇది అట్లా చేశాడు, దుర్భాషలాడాడు, తిట్టాడు అనే బాధతో filmnagar police స్టేషన్కి వచ్చాను. వచ్చడంతో అక్కడ ఏఎస్ఐ గారు ఉన్నారు. ఏఎస్ఐ గారికి చెప్తే నా పేరు రాసుకున్నాడు, నా ఫోన్ నెంబర్ రాసుకున్నాడు. సారు మీటింగ్లో ఉన్నారు, నేను సార్కి చెప్పిన తర్వాత మీకు ఫోన్ చేసి పిలిపిస్తామని చెప్పారు. ఇంకా అదే సార్, ఇప్పుడు కంప్లైంట్ వాడి మీద ఏదో నాకు కంప్లైంట్ ఇవ్వడానికి కాదు, ఒకసారి పిలిపించి ఇలా ఎందుకు చేసావు అని అడిగి వాళ్ళందరికీ కొంతమందికి ఆటో డ్రైవర్లకి కొంతమందికి కౌన్సిలింగ్ ఇస్తే ఇలా ప్యాసింజర్ పట్ల మీరు ఇలా బిహేవ్ చేస్తే మీకు కఠిన చర్యలు ఉంటాయని చెబుతారని ఆశతో వచ్చాను సార్. నేను అతని మీద ఏదో కంప్లైంట్ ఇచ్చి ఏదో అని కాదు, మళ్ళీ నన్ను ఫిలింనగర్లో కనపడితే చంపేస్తా అన్నాడు. కావున నాకు కొంచెం భయంతో పాటు మీరు కూడా వాళ్ళకి పిలిచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కౌన్సిలింగ్ ఇస్తారనే ఉద్దేశంతో వచ్చాను సార్ అని అక్కడ ఉన్న ఏఎస్ఐ గారికి చెప్తే, తప్పకుండా శ్రీనివాస్ నేను పిలిపిస్తాను, ఫోన్ చేస్తాను, మీకు వచ్చినాక నేను చెప్తాను, సార్కి చెప్పిన తర్వాత మీకు ఫోన్ చేస్తాను అన్నాడు. అదే ఉద్దేశంతో నేను రావడం జరిగింది. 4వ తారీఖు నాడు, 4వ తారీఖు ఉదయం జరిగింది, 5, 4:45 ఆ ప్రాంతంలో ఉదయం. 4వ తారీఖు నాడు మధ్యాహ్నం వచ్చిన తర్వాత 12, 1 ఆ ప్రాంతంలో నేను పోలీస్ స్టేషన్ వెళ్ళడం జరిగింది. తర్వాత పిలుస్తారని చూశాను, ఆ రోజు సాయంత్రం చూశాను, పిలవలేదు. నిన్న 5 తారీఖు చూశాను, పిలవలేదు. ఈరోజు 6 తారీఖు, ఈరోజు వెళ్ళాను. వెళ్ళి మళ్ళీ ఆ సార్ లేరు, ఏఎస్ఐ గారు ఆ సార్ లేరు, వేరే సార్ ఉన్నారు. వేరే సార్ ఏమన్నారంటే, సార్ మరి ఇది పరిస్థితి అంటే, ఆ సార్ ఏమన్నారు, ఏ లిమిట్లో జరిగింది, ఇంద్రానగర్లో జరిగింది కాబట్టి మీరు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని మళ్ళీ వేరే టాపిక్ వచ్చింది.
మొన్ననే ఆ రోజు కనుక ఏఎస్ఐ గారు ఖచ్చితంగా సార్ చెప్పి వాళ్ళ కౌన్సిలింగ్ ఇద్దాము ఖచ్చితంగా అని అన్నారు కాబట్టి నేను సైలెంట్గా ఇంటికి రావడం జరిగింది. ఈరోజు సార్ అన్నారు, ఏ లిమిట్స్లో ఆ ప్రాబ్లం జరిగిందో అక్కడే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి అంటే నేను అన్నాను, సార్ అతను filmnagar auto, ఆ వీళ్ళందరికీ ఇక్కడే ఉంటారు కాబట్టి మీరు ఒకసారి పిలిచి ప్యాసింజర్ పట్ల క్రమశిక్షణ ఉండాలని మీరు కౌన్సిలింగ్ ఇస్తారన్న ఆశతో నేను వచ్చాను సార్ అని చెప్పాను. ఆ సార్ కూడా సానుకూలంగా స్పందించి ఏం చేశారు, రేపు మధ్యాహ్నం 2 గంటలకు రా, మీకు నీ దగ్గర నీ పేరైతే ఎవరైతే రాసుకున్నారో ఆ సార్ ఉంటారు, ఆ సారు ముందు మళ్ళీ మాట్లాడదాం అని చెప్పారు. మళ్ళీ రేపు అంటే 7 తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి నేను మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది. రేపు ఏం జరుగుతుంది అనేది మళ్ళీ చెప్తాను. అంటే పోలీస్ స్టేషన్లో ఏదైనా ప్రాబ్లం జరిగింది అంటే వెంటనే అది స్పందించి ఏ పోలీస్ స్టేషన్ ఏ పరిధి అయినా అని కాదు, ఈ చిన్న చిన్న సమస్యలు ఈ పరిధిలో చూసుకుంటే ప్రాణాలు పోయినాక ఎవరు బాధ్యులు అవుతారు? ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, కంప్లైంట్ ఇవ్వలేదు అనుకోండి, ఎవరికి నేను చెప్పలేదు అనుకోండి, అతను ఏమన్నాడు, ర్యాష్గా మాట్లాడాడు, నేనేదో తప్పు మాట్లాడాను నేను అన్నట్టు ఆయన ఫీల్ అయ్యాడు. ఆయన ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నట్టు కనపడ్డది. అయితే ఇప్పుడు నేను రేపు మార్నింగ్ పొద్దున్నే నేను 4:30కి మళ్ళీ వెళ్తాను, ఒక్కనే ఉంటాను, ఎవరు ఉండరు. అతను బలిష్టిగా బలంగా ఉన్నాడు, నన్ను ఏమన్నా చేస్తాడు, నేను చనిపోతాను, అప్పుడు ఎవరు రెస్పాన్స్ ఉంటారు? ఇలాంటి ఎన్నో సంఘటనలు చూస్తున్నాం మనం. అంటే నేను చచ్చిపోవాలని కాదు అని కాదు, ఈ ముందు జాగ్రత్త అని అనుకోవచ్చు. విషయం ఏంటంటే ఇలాంటి ఫిర్యాదులు చిన్న చిన్న విషయాలే అనుకోవచ్చు, కానీ అవి ఒక్కొక్కసారి పెద్ద ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పోలీసులు ఈ చిన్న విషయాలప్పుడే ఎవడైతే అట్లా దుర్భాషలాడుతూ అన్యాయంగా ఒక మనిషి మీద చేతి వేసుకొని ఫోన్ లాక్కొని దుర్భాషలాడిండో వాడిని పిలిపించి వెంటనే పనిష్మెంట్ ఇస్తే వాడు ఇంకొకసారి చేయడు, లేకపోతే వాడికి ఇంకా అలవాటైపోతుంది. ఈ రోజుల్లో క్రైమ్ రేట్ పెరగడానికి కారణం మెయిన్ ఇదే కదా. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే పోలీసు వాళ్ళు కఠిన చర్యలు తీసుకుంటే ఈ మర్డర్లు చాలా వరకు తగ్గుతాయి, ఖచ్చితంగా తగ్గుతాయి. ఇప్పుడు ఎక్కడ ఏ సంఘటన చూసుకున్నా ఏదన్నా చిన్న విషయం వచ్చినప్పుడే దాన్ని పట్టించుకోరు పోలీసులు, అది చిన్న విషయమే కదా అని ఏదో మాట్లాడిచ్చేసి సారీ చెప్పి పంపించడం అలా జరుగుతుంది. కానీ దానివల్ల ప్రాబ్లమ్స్ ఇప్పుడు నేను మార్నింగ్ వెళ్ళాను అనుకోండి, వాడు నన్ను చూసి అదే తాగిన మత్తులో ఉన్నాడు అనుకోండి, ఈడే నన్ను మొన్న గొడవ పెట్టుకున్నానని నన్ను ఏదైనా చేస్తాడు అనుకోండి, అప్పుడు నష్టం ఎవరికి? నాకు నా ఫ్యామిలీకే కదా, ఎవరికి అధికారులకు ఎవరికి ఉండదు కదా. ఒకరోజు ఎవరికైనా ఇట్లా కంటిన్యూ సర్క్యులేషన్ జరుగుతుంటుంది కదా, ఈరోజు నాకు కావచ్చు, ఇంకా రేపు వాళ్ళకి కావచ్చు, ఇంకెవరెవరికో కావచ్చు. ఇలాంటి సిస్టమ్ పోయి ఏదైనా ఎవడైనా సరే చిన్న తప్పు చేస్తే వెంటనే పనిష్మెంట్ చేస్తేనే ఈ క్రైమ్ రేట్ తగ్గుతుంది. నా మాటల్లో ఎంతవరకు నిజం ఉంది అనేది మీరు చూస్తున్న వాళ్ళు మీరే కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you friends.